ఇక్కడ సుమన్ శెట్టిని లేపి నాగార్జున గారు ఏమడుగుతారంటే గనక, సుమన్ మాధురికి కళ్యాణ్కి మధ్య ఒక ఇష్యూ జరిగింది కదా, అందులో తప్పు ఎవరిదని చెప్పేసి నాగార్జున గారు అడుగుతారు. సో ఇక్కడ సుమన్ని అడగడానికి కారణం ఏంటంటే సుమన్ కెప్టెన్ అయ్యాడు కాబట్టి సుమన్ శెట్టి అన్ననైతే అడగడం జరిగింది. సో ఇక్కడ తప్పు అయితే మాధురి గారిది అని చెప్పేసి సుమన్ అన్న అయితే చెప్పడం జరిగింది. సో తర్వాత మధ్యలో మాధురి గారు మాట్లాడతారు, మీరు ఇలా మాట్లాడితే నేను వేరే విధంగా మాట్లాడవలసి వస్తుందన్న మాట అయితే అన్నాడు సార్, అందుకనే నేనైతే అలా మాట్లాడవలసి వచ్చింది అన్నట్టుగా మాధురి గారు అయితే కవర్ చేయడానికి ట్రై చేశారు. కానీ వెంటనే బిగ్ బాస్ తెర మీద సినిమా చూపిస్తాను మామ అని చెప్పేసి నాగార్జున గారు ఒక సినిమా అయితే చూపించారు. చూపించిన తర్వాత అక్కడ మాట్లాడే విషయంలో తప్పు లేదు, మాట్లాడిన తీరులోనే తప్పు ఉందని చెప్పేసి నాగార్జున గారు చెప్పడం జరిగింది. సో అది చూసిన ఎవరికైనా అర్థమైపోతుంది. సో అక్కడ కొంచెం ఒక రకమైన ఇదితో మాట్లాడడం జరిగింది మాధురి గారు. సో అందుకే ఆయన ఏమన్నారంటే, మీరు మాట్లాడింది తప్పు లేదు, కానీ మీరు మాట్లాడిన విధానం అయితే తప్పు అని చెప్పేసి చెప్పడం జరిగింది. సో దానికే మాధురి గారి మీద అయితే ఫైర్ అయితే అవబోయారు నాగార్జున గారు. సో ఇక్కడ మాధురి గారు కొంచెం కవర్ చేసి అలా కాదు సార్ అని చెప్పడం జరిగినా కూడా లేదు లేదు మీదే తప్పు అన్నట్టుగా చెప్పడం జరిగింది. అది కాకుండా మాట తీరే మిమ్మల్ని అందలం ఎక్కిస్తుంది, ఒకవేళ మాట తీరు సరిగా లేకపోతే అదే అధపాతాలను తొక్కేస్తుంది అన్నట్టుగా ఒక మాట అయితే చెప్పడం జరిగింది. సో దాని అర్థం అదే అనమాట, మాట తీరు బాగుంటే పైకి ఎదగలరు, అదే మాట తీరు సరిగ్గా లేకపోతే కిందకు పడిపోగలరు అని చెప్పేసి ఆయన చెప్పడం జరిగిందనమాట. సో ఆడియన్స్ పోల్స్ సపోర్ట్ అయితే తీసుకున్నారు. ఈ ఆడియన్స్ పోల్స్లో కరెక్టా రాంగ్ అంటే మాత్రం అరవై శాతం మంది డౌన్ అంటే కరెక్ట్ కాదని, నలభై శాతం మంది కరెక్ట్ అని చెప్పడం జరిగింది. దీంతో మాధురి గారికి ఒక పవర్ అయితే ఇచ్చారు కదా, సో ఎలిమినేషన్ రద్దు చేసే పవర్ ఏదైతే ఉందో ఆ పవర్ని అయితే లాగేసుకున్నారు నాగార్జున గారు. సో ఇక్కడ కళ్యాణ్ అలాగే మాధురి గారి విషయంలో మాధురి గారిదే తప్పు. ఎందుకంటే కళ్యాణ్ ఒక్కసారి మీతో మాట్లాడాలనంటే అక్కడ నుంచుని నాకు పని ఉంది నేను వెళ్ళిపోతాను నుంచుంటే చెప్పవు అని చెప్పేసి అడగడం జరిగింది. అలా కాదండి, మీరు అలా మాట్లాడితే నేను వేరే విధంగా మాట్లాడాలి అంటే ఒక రెస్పెక్ట్ లేకుండా మాట్లాడుతున్నారు, ఒక విధంగా మాట్లాడుతున్నారు కాబట్టి నేను వేరేగా మాట్లాడాలి అని అర్థం వచ్చేటట్టు తను మాట్లాడాడు. సో ఇక్కడ ఫస్ట్ మొదలెట్టింది అయితే మాధురి గారే. సో తప్పు అయితే మాత్రం మాధురి గారే. సో అందుకనే మాధురి గారికి అయితే చురకలేయడం జరిగింది నాగార్జున గారు.